V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఓం దుర్గా భవానీ మాతా కీ జై. దుర్గా భవానీ అసోసియేషన్ ఆధ్వర్యంలో 5వ వార్షికోత్సవం దుర్గా భవానీ శరన్న నవరాత్రులకు ఇచ్చేసినటువంటి భక్తులకు, కాలనీవాసులకు, సంగారెడ్డి పట్టణ ప్రజలకు అందరికీ మరోసారి శుభాకాంక్షలు. ఈరోజు సంగమేశ్వరి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరగడం జరిగింది. అట్లాగే భక్తులు కూడా అతి సంఖ్యలో పాల్గొని ఈ కళ్యాణాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
అసోసియేషన్ ఆధ్వర్యంలో 5వ వార్షికం ఘనంగా విఠల్ గౌడ్ గారు మరియు విఠల్ గౌడ్ విజయ గారు ఇద్దరు కూడా కళ్యాణం జరపడం జరిగింది. అసోసియేషన్ తరఫున వాళ్ళిద్దరు కూడా కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం చేశారు. అలాగే అన్నదాన ప్రసాదం వితరణ కూడా జరిగింది. ఇందులో భక్తులందరూ కూడా పాల్గొని విజయవంతం చేసినందుకు భక్తులకు మరియు కాలనీ వాసులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాగే మమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదించి ముందుకు నడిపించి అమ్మవారి దీవెన కూడా అందరూ తీసుకోవాలని కోరుకుంటూ జై బోలో దుర్గా భవాని మాతాకి
ప్రజలందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. భవానీ అసోసియేషన్లో ప్రతి సంవత్సరం ఆ నవరాత్రులు జరపడం జరుగుతుంది. ఇక్కడ నిన్నైతే 108 మంగళహారతులతో అమ్మవారికి నీరాజనం పలికినారు కాలనీ వాసులందరూ. ఇది మహా అద్భుతంగా జరిగింది. నిన్న సాయంత్రం అమ్మవారికి 108 మంగళహారతులు. ఇవాళ శివపార్వతుల కళ్యాణం కన్నుల విందుగా జరిగింది. ఏ తంతు వదల మర్చిపోకుండా ఎదుర్కోవడంతో స్టార్ట్ చేసి అన్ని కరెక్ట్గా జరిగినాయి. చాలా బాగా చేసినారు. కాలనీ వాసులందరూ కలిసి దుర్గా భవానీ అసోసియేషన్ ద్వారా ప్రతి సంవత్సరం జరుగుతుంది. మేము అందరు తప్పకుండా వస్తారు ఇక్కడికి ఈ కళ్యాణం చూడడానికి. రేపు హోమం జరుగుతుంది. చాలా బాగా చేస్తారు ఇక్కడ ప్రాసెస్ అన్ని పూజలు. అంత సంగారెడ్డి ప్రజలందరూ అందరికీ ఇది ఆహ్వానం. రేపు హోమంకి కూడా మీరు అందరూ రాగలరు.
సంవత్సరం
ప్రతి సంవత్సరం ముందు స్టార్టింగ్ చేసిన దానికన్నా ప్రతి సంవత్సరం డెవలప్ అవుతూ వచ్చింది. ప్రజలతోనైనా వచ్చే భక్తులైనా భక్తుల సంఖ్య అధికంగా భక్తుల సంఖ్య అధికంగా రావడం, ఇంకా దీనికి తగ్గట్టు అన్నదానం జరపడం, ప్రతి సంవత్సరం ఒక కొత్త పూజ ఇందులో చేయడం, ఇవన్నీ చాలా సంతోషంగా ఉంది మాకు.
భక్తుల సంఖ్య కూడా అధికంగా రావడము మాకు చాలా సంతోషంగా ఉంది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.